దేశ రాజధాని ఢిల్లీలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రదర్శనలు నిర్వహించారు. అయితే ఈసారి గణతంత్ర దినోత్సవ వేడుకలలో నారీ శక్తి పరేడ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వికసిత్ భారత్, భారత్ లోక్తంత్రకి మాతృక అనే రెండు థీమ్లతో ఈసారి వేడుకలను నిర్వహించారు. ఈ సంవత్సరం నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకలలో పదమూడు వేల మంది ప్రత్యేక అతిథులు పాల్గొన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ జెండా ఆవిష్కరించిన తర్వాత రిపబ్లిక్ డే పరేడ్ నిర్వహించారు. ఈసారి జాతీయ మహిళా శక్తితో పాటు ప్రజాస్వామిక విలువలు ప్రతిబింబించేలా పరేడ్ను నిర్వహించారు. దేశ భద్రతలో మన నారీ శక్తిని భారత జాతి మొత్తం సగర్వంగా చూసింది. చరిత్రలో తొలిసారిగా అందరూ మహిళలే సభ్యులుగా ఉన్న త్రివిధ దళాలు రిపబ్లిక్ డే పరేడ్లో పాల్గొన్నాయి. ఇందులో అగ్నివీరులు సైతం ఉన్నారు. ఆ వాహన పేరుతో ఆవాహన పేరుతో ప్రారంభించిన పరేడ్లో మొదట వంద మంది మహిళలు భారతీయ సంగీతాన్ని వినిపించారు. సాంప్రదాయ బ్యాండ్కు బదులుగా శంఖం, నాదస్వరం, నగారాలతో నారీ శక్తిని ప్రతిబింబించారు. ఆపై మహిళా అధికారులు దీప్తి రాణా, ప్రియాంక సేవ్దా ఆయుధ్ లొకేషన్ గుర్తింపు రాడర్, పినాకా రాకెట్ వ్యవస్థలకు నేతృత్వం వహించారు. మహిళా రక్షణ దళాలు కవాతు అందరినీ ఆకట్టుకుంది. ఇక రిపబ్లిక్ డే వేడుకలలో మహిళా రక్షణ కవాతుపై ఏపీ బీజేపీ నాయకురాలు సాదినేని యామిని ఆసక్తికర పోస్ట్ చేశారు. ఎవడైనా మా ఆడవాళ్ళ గురించి తక్కువ మాట్లాడితే దవడ పగులుతోంది. ఎవడ్రా భారత మహిళను తక్కువ అనేది? ఈ నారీ శక్తి చూస్తే మూర్ఛ రావాల్సిందే అంటూ ఆమె ట్విట్టర్ వేదికగా పోస్టు పెట్టారు. సిఆర్పీఎఫ్, బీఎస్ఎఫ్, ఎస్ఎస్బీ నుండి వచ్చిన మహిళా రక్షణ దళాలను చూసి ప్రపంచం నివ్వెరపోతోంది అని sadineni yamini sharma పేర్కొన్నారు. కుళ్ళుకునే వాళ్ల కంట్లో కారం కొట్ట అంటూ ప్రపంచం ఈర్ష్యపడేలా నారీశక్తి కవాతు జరిగిందని పేర్కొన్నారు.